A seven news Andhra.
మండలంలో పంటలు పండించే రైతులు మరియు కౌలు రైతులు తాము వేసిన పంటలను రైతు సేవా కేంద్రంలో ఉండే ఈ క్రాప్ నందు విఏఏ, విహెచ్ఏ, ఎంపీఏల ద్వారా ఈ పంట నందు నమోదు చేయించుకోవాలని మండల వ్యవసాయ అధికారి బి శివశంకర్ పత్రికా ప్రకటన చేశారు. రైతులకు పిలుపు చేయటం ద్వారా రైతుల ప్రభుత్వం కల్పించు ఎంఎస్పి ధర, క్రాప్ ఇన్సూరెన్స్, ప్రకృతి వైపరీత్యాల వలన కలుగు నష్టపరిహారం, ఇన్సూర్డు సబ్సిడీ మరియు ప్రభుత్వం కల్పించు రాయితీల సౌలభ్యం కలుగుతుందని తెలిపారు. కాబట్టి రైతులందరూ తాము పండించే వరి రకము, సర్వే నెంబర్ వివరాలతో విఏఎంలను సంప్రదించి ఈ పంటను నమోదు చేసుకోవాలి.